తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఒక తెల్ల తోలు ఉన్న ఒక డెడ్ ఫేస్ మెహరీన్ అన్నది ఒక ఓపెన్ స్టేట్మెంట్. అలాంటి ఆర్టిస్ట్తో Anil Ravipudi first time act చేయించాడు అన్నది నేను అంటాను. దాన్ని మీరు ఎలా తీసుకుంటారు?
అమ్మాయి కృష్ణ గారి వీర బ్రహ్మగాథ సినిమాలో కూడా బాగా చేసింది యాక్చువల్గా, మహాలక్ష్మి అనే క్యారెక్టర్. మీకు చూస్తే అమ్మాయికి ఆ సినిమా తర్వాత చాలా మంచి పేరే వచ్చింది కొంతవరకు.
ఓకే.
సో నానితో చేసింది ఆ ఫిలింలో మహాలక్ష్మి అని బెటర్గా పెర్ఫార్మెన్స్ చేసింది.
Okay.
So మీరు తర్వాత సినిమాల్లో ఉన్నంత కాన్స్టెంట్గా కాకుండా కొంచెం బెటర్ పెర్ఫార్మెన్స్ ఆ సినిమాలో ఉంది. ఆ సినిమా చూస్తే చాలామంది అమ్మాయికి మిగతా సినిమాలు కూడా ఇచ్చారు.
Okay. Of course success counts కదా, success.
but వచ్చింది. బట్ లేదు, మీరు మీరు స్క్రీన్గా అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది. అంటే మిగతా సినిమాలతో కంపేర్ చేస్తే రాజా the great కానివ్వండి, మహానుభావుడు కానివ్వండి, పోలిస్తే కృష్ణగాడి వీరబ్రహ్మగాథ better performance because characterization.
Okay. Okay. Okay.
దాంట్లో మహాలక్ష్మి నేను చెప్పానా నేను చెప్పానా నేను చెప్పానా సంథింగ్ ఒక క్యారెక్టరైజేషన్ ఏదో ఉంటుంది.
Yes yes.
So అది ఎక్కడో కొంతమంది కనెక్ట్ అయ్యారు ఆడియన్స్లో. ఎప్పుడైనా ఏ క్యారెక్టర్ అయినా ఆడియన్స్లో కనెక్ట్ అయ్యేది ప్రాపర్ క్యారెక్టరైజేషన్ ఉంటే కనెక్ట్ అవుతుందండి.
Okay.
So ఆ క్యారెక్టరైజేషన్ లేకుండా మనం ఊరికే పెట్టినప్పుడు మేబీ ఆర్టిస్ట్కి కొంచెం ఇది ఉంటే అది పట్టుకొని వెళ్ళిపోతారు. మేబీ ఆ ఆర్టిస్ట్ అది పట్టుకోలేకపోతే అది ఏమీ చేయట్లేదు అన్న ఫీలింగ్ కనపడుతూ ఉంటుంది. సో Maybe ఆ అమ్మాయికి ముందు చేసిన సినిమాలో ఎక్కువగా అమ్మాయి సెంట్రిక్ క్యారెక్టరైజేషన్ ఏదో ఉండిండదని ఫీలింగ్.
Okay.
రాజా the గ్రేట్లో కూడా చూస్తే ఊరికే సోబర్గా ఫీల్ అవుతూ ఉండే క్యారెక్టర్ తప్ప పెద్ద పెర్ఫార్మెన్స్కి స్కోప్ స్కోప్ ఉన్న క్యారెక్టర్ కాదు రాజా the Great కూడా.
Okay.
సో నేను రాజా the great జరుగుతున్నప్పుడే తను ఎప్పుడు చెప్తుండేది, నాకు ఒక మంచి క్యారెక్టరేషన్ ఇస్తే నేను బాగా చేస్తాను, హనీ is the best లాగా బిహేవ్ చేస్తుండేది ఆఫ్ స్క్రీన్ షూటింగ్ స్పాట్లో. సో నాకు అనిపించేది ఇట్లా ఓవర్ తన్ని తను ఓవర్గా ఫీల్ అయ్యే ఒక క్యారెక్టర్ ఉంటే ఏంటి
Okay.
అని అనిపించింది. అదే ఆ క్యారెక్టరేషన్ చేసాం, దానికి హనీ is the best అని ఒక చిన్న జేసీ వెంకటేష్ గారు,
అది ఎవరిది mannerism, honey is the best అది నాకు
అది రాజా ది గ్రేట్లో ఒక చిన్న పాప షూటింగ్కి వచ్చి డైలీ వచ్చి అంకుల్ గుడ్ మార్నింగ్ అని చెప్పి హనీ is the best అని చెప్పి వెళ్ళేది.
అవునా? ఓకే.
ఏదో టిపికల్గా ఉంది అని చెప్పి ఆ అమ్మాయి మేనరిజమే కొట్టేసాం. పాపం స్టేజ్ మీదకి పిలిచి నిన్ననే సక్సెస్ మీట్లో పైకి పిలిచి అనౌన్స్ చేశాను నేను.
ఓ అవునా, నిన్న నిన్న వచ్చిందా తను?
సో ఇన్స్పైర్ అయింది.
ఓకే ఓకే. అండ్ మీ సినిమాలకి టైటిల్స్ ఏంటి అసలు? నాకు తెలిసి ఇప్పటివరకు ఒక తెలుగు టైటిల్ కూడా పెట్టలేరు, ఏంటి రీజన్?
నేను అంత అనిపి నిజంగా లేదు కదా, correct. Pataas, Supreme, Raja the Great, F two కరెక్టే. ఈసారి పెడతానండి ఈ కంప్లైంట్కి, నేను నా దగ్గర ఆన్సర్ లేదు. ఓ తెలుగు టైటిల్ పెట్టాలి, అవసరం ఉంది.
ఉంది.
అంటే కొంచెం సుప్రీం అనేది కారు పేరు, అది అలా అయిపోయింది. పటాస్ అంటే చిన్న క్రాకర్ అనుకుని అది పెట్టేసాం. రాజా the great అంటే ఓకే, అది the great English చెప్పింది. ఎఫ్ టూకి ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ ఛాన్స్ దొరకలే, కరెక్టే. దీనికి సంక్రాంతి అల్లుళ్ళు అని చెప్పి ఒకటి పెట్టాం కానీ but main title F two A.
అదే పెట్టారు ఏంటారు?
So next సినిమాకి దీన్ని తీవ్రంగా పరిగణలోకి తీసుకొని టిఎన్ఆర్ గారి కోరిక మేరకు తెలుగు టైటిల్ పెడతాను నేను.
Good, very good.
And F two title విషయానికి వస్తే అసలు అలాంటి టైటిల్ ఒక మాస్ హీరోల మీద పెట్టాలంటే కొంచెం ధైర్యం కావాలి యాక్చువల్గా. అది ఊర్లలో ఏమనుకుంటున్నారు అసలు ఆ టైటిల్ని? బీసీలలో దాన్ని ఎఫ్ టూ అని అంటున్నారా లేదా సంక్రాంతి అల్లుళ్ళు అంటున్నారా? అసలు ఎఫ్ టూ అంటే వాళ్ళకి అర్థమవుతుందా?
బీసీల్లో వెంకటేష్ గారు వరుణ్ సినిమా అంటున్నారు యాజ్ ఆఫ్ now. అది ఎంతవరకు రీచ్ అయిందో నాకే తెలియదు.
అంతేనా?
ఎఫ్ టూ నిజంగా కొంచెం రిస్క్ టైటిలే. అంటే ఏ క్లాస్ సెంటర్ వరకు ఓకే, సోషల్ నెట్వర్క్ వరకు ఓకే, బట్ ఫన్ను ఫ్రస్ట్రేషను అనేది మనకు సినిమా త్రూ అవుట్ ఉండటంతో సినిమా చూసాక చాలామందికి అర్థమై ఉండొచ్చు. ఫ్రస్ట్రేషన్ అనేది ప్రతి వాడి లైఫ్లో భాగమే కాబట్టి, సో ఆ ఫ్రస్ట్రేషన్ పదం ఎక్కువ వాడుతూ ఉంటాం కాబట్టి సినిమా చూశాక చాలామందికి అర్థమై ఉండొచ్చు టైటిల్. వన్స్ సినిమా కనెక్ట్ అయిపోయారు కాబట్టి వాళ్ళు ఇక ఇక కనెక్ట్ అయ్యి వెళ్ళిపోయింది.
అదేలే, సక్సెస్ అయినాక ఏది మాట్లాడరు, బట్ పెట్టే
డెఫినెట్గా భయం ఉంది కాబట్టి మేము సంక్రాంతి అల్లుళ్ళు అని చెప్పి టైటిల్ కింద కొంచెం బోల్డ్గా పెట్టాం. సపోజ్ కింద స్టేషన్ వాళ్ళకి అర్థం కాకపోతే ఎలా అనే చిన్న డౌట్ వచ్చే ఆ సంక్రాంతి అల్లుళ్ళు అని పెట్టాం.
అదే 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 అనుకున్నాను. ఓకే ఓకే. అండ్ సినిమా ఏంటి కొంచెం ప్రియదర్శిని స్టైల్లో ప్రియదర్శన్ స్టైల్లో వెళ్తున్నారేంటి ఎఫ్ టూలో? ఆల్మోస్ట్ అలా అనిపించింది నాకు. అవునా?
కరెక్ట్. అది అంటే ఫస్ట్ హాఫ్ వరకు నేను మన తెలుగు నేటివ్ వెళ్ళిపోయాను, కొంచెం మన పర్టికులర్ కొన్ని తెలుగు టైప్ ఆఫ్ కామెడీ వెళ్ళాం జంధ్యాల గారి స్టైల్లో ఫస్ట్ హాఫ్ వరకు. సెకండ్ హాఫ్ కొంచెం ప్రియదర్శన్ గారి లాగా క్లైమాక్స్ కానివ్వండి, కొంచెం మైకేల్ మదన్ కామరాజు, సో కొంచెం ఇన్స్పైర్ అయ్యాను నేను.
ఓకే ఓకే.
సో నాకు ఎప్పటి నుంచో అలాంటి ఒక గోలగోలగా ఉండే క్లైమాక్స్ చేయాలని నా కోరిక. మనకి పెద్దరికంలో ఉంటుంది అంటే ఒక చైన్ ఆఫ్ ఒక చైన్ ఉంటుంది, క్యారెక్టర్స్తో ప్లే చేస్తూ ఉంటారు. మనీలో ఉంటుంది, మీకు మనీ క్లైమాక్స్ చేస్తే ఒక బంగ్లాలో నంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ మధ్య ఒక ప్లే, అలా భాగ్యలక్ష్మి బంపర్ డ్రా ఉంటుంది. ఆయనది ప్రియదర్శన్ గారిది మాలామాల్ వీక్లీ తెలుగు తీశారు. Welcome హిందీలో మీకు ఒక హౌస్ ఇది ఉంటుంది.
అవును.
సో ఆ టైప్లో ఒకటి చేద్దాం అనిపించి బ్రిడ్జ్ కామెడీ చేసాం. సో అది దేవుడి దేవలో వర్క్ అయింది.
ఓకే. అదే.
సో అట్లా కొంచెం ఆయనది ఇన్స్పైర్ అయ్యాను.
Yeah yeah okay. And F two sequel తీస్తా అంటున్నారు కదా, దానికి టైటిల్ ఏం పెడతారు అప్పుడు?
ఎఫ్ త్రీ
ఎఫ్ త్రీ ఎలా అవుద్ది అప్పుడు? ఎఫ్ త్రీ అంటే F five.
ఇంకో ఎఫ్ యాడ్ అవుద్ది, ఫన్ను ఫ్రస్ట్రేషన్కి ఇంకో ఎఫ్ యాడ్ అవుద్ది.
Okay okay
ఆ ఎఫ్ ఫైట్సా, ఫీలా, ఇంకోట ఫసక్కా, ఏ ఎఫ్ వస్తుందో తెలియదు, బట్ ఇంకొక ఎఫ్ యాడ్ అవుద్ది.
okay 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 okay.
More ఫన్నా, ఇంకేమైనా అవ్వచ్చు.
మీరు అంటే మామూలుగా రైటర్గా ఎన్ని సినిమాలు చేశారు ఇప్పటివరకు?
అఫీషియల్గా కార్డు పడ్డ సినిమాలంటే శంఖం, మసాలా, హ్యాపీ హ్యాపీగా, కందిరీగా,
సో ఓన్లీ ఒకటే హిట్ అంతేనా? ఒకటే.
అదొకటే ఒకటే హిట్. దరువు దరువు కూడా
ఏంటి దాన్ని అనలైజ్ చేసుకుంటే ఏమనిపిస్తుంది అంటే ఒక ఒక ఆ రైటర్లోంచి వచ్చిన ఫ్రస్ట్రేషన్లోంచి వచ్చిన డైరెక్టరా మీరు, లేకపోతే?
రైటర్ అనే ఫన్నులో నుంచి ఫ్రస్ట్రేషన్గా మారి డైరెక్టర్ అయ్యా ఎఫ్ టూ. అలా ఏం కాదు, బట్ మేబీ అంటే అన్ని సినిమాలు ఆడుంటే నేను బిజీ రైటర్ని అయి ఉండేవాడిని.
ఓకే.
ఇప్పుడు సపోజ్ మీరు అన్నట్టు సక్సెస్ అనేది క్రైటీరియా కాబట్టి ఇప్పుడు అన్ని సినిమాలు సక్సెస్ అయి ఉంటే నేను ఇంకా రైటర్గా కంటిన్యూ అవుతూ ఉండేవాడినేమో, ఇంకో సినిమాలు చేస్తూ చేస్తూ.
ఇప్పుడు ఫ్యూచర్లో వేరే రైటర్ స్క్రిప్ట్లు డైరెక్ట్ చేసే ఉద్దేశాలు ఉన్నాయా లేదా మీది మీరే?
డెఫినెట్గా మంచి స్క్రిప్ట్ ఏదైనా నాకు సజెస్ట్ చేస్తే నేను తీసుకొని చేయడానికి కూడా రెడీ. సో నాకు ఇదేం లేదు, వాళ్ళకి కంప్లీట్ క్రెడిట్ ఇచ్చి హ్యాపీగా పనిచేస్తాను. సో మంచి స్క్రిప్ట్ నాకు నచ్చితే కనుక I will do.
ఓకే ఓకే ఇప్పుడు అంటే రైటర్గా ఎలాంటి స్ట్రెయిన్ ఫీల్ అవుతారు? ఇద్దరు రెండు ఒకే వ్యక్తి అయినప్పుడు ఓకే కంఫర్ట్ ఎలాగో ఉంటుంది, అది ఓకే ఒప్పుకుంటాను. బట్ స్ట్రెయిన్ అన్నది కూడా ఎలా ఉంటుంది?
స్ట్రెయిన్ అంటే కొలత, ఒక సీన్ కొలత. మనకి ప్రతి సినిమాకి లెంతే ఆ సినిమా సక్సెస్ని డిసైడ్ చేస్తుంది. సో మనం బోరు కొట్టించకుండా ఆ సినిమా ఎంత త్వరగా అయిపోతే ఆ సినిమా ఆడియన్ అంత బాగా ఎంజాయ్ చేస్తాడు. సో మనం తీసే సీన్ నిడివి ఒక మూడు నిమిషాల, నాలుగు నిమిషాల, ఐదు నిమిషాల అనేది రైటర్ పెన్నుకి డైరెక్టర్ తీతకి మధ్యలో ఉంటుంది.
ఓకే
సో ఈ సీన్ని మొత్తం యాజ్ టీజ్గా తీస్తే ఆరు నిమిషాల సీన్ రావచ్చు.
ఓకే
దాన్ని నేను ఎడిట్ చేసి దాన్ని ఒక మూడున్నర నిమిషానికి షార్ప్ చేసేయచ్చు. సో ఈ ఇక్కడే చాలా ప్రెషర్ ఉంటుంది రైటర్గా, డైరెక్టర్గా.
ఓకే ఓకే
బాగున్న డైలాగులు తీయాల్సి వస్తుంది, బాగున్న సీక్వెన్స్ సీక్వెన్స్ లేపాల్సి వస్తుంది. దాన్నప్పుడు కొంచెం బాగా ఇబ్బందిగా అనిపిస్తుంటుంది మనకి, అర్రే మంచి సీన్లు వెళ్ళిపోతున్నాయే, ఆ సీన్ ఉంటే బాగుండేదే, ఈ పంచ్ ఉంటే బాగుండేదే. కానీ అంతే నిర్దాక్షిణ్యంగా డైరెక్టర్గా మనం ఎడిటింగ్ రూమ్లో ఉండగలిగితేనే సక్సెస్ అనేది ఆ చిన్న డిఫరెన్సే అది ఎప్పుడు ఉంటుంది. బట్ నేను దాన్ని కొంచెం బాగా నిర్దాక్షిణ్యంగా ఉంటాను. నేను మా ఎడిటర్ తమిరాజ్ గారికి పోటీగా ఉంటాను నేను ఎడిటింగ్ రూమ్లో. తీయాల్సి వస్తే ఆయనకి ఎదురు వెళ్తాను నేను, ఆయనే బతిమాలుకుంటాడు కొన్ని, ఉంచుదాం సార్ ఉంచుదాం సార్.
ఓకే ఓకే
సో అంత నిర్దాక్షిణ్యంగా ఉంటాను ఎడిటింగ్ రూమ్లో.
మీరు నిర్మాతకు ఎంత వేస్టేజ్ ఇచ్చే డైరెక్టర్?
మ్యాక్సిమం అంటే బిలో ఫిఫ్టీ ఉంటుందండి మ్యాక్స్ వేస్టేజ్ అంటే ఫిఫ్టీ టు సెవెంటీ. అది కొన్ని కొన్ని నా తప్పే కాకుండా కొన్ని కొన్ని ప్లానింగ్లో కూడా జరుగుతూ ఉంటాయి. పర్టికులర్గా నా వల్ల అంటే మ్యాక్స్ ఫిఫ్టీ దాటుతా వేస్టేజ్ ఎప్పుడు హోల్ బడ్జెట్లో, fifty lakhs whole బడ్జెట్లో.
ఫిఫ్టీ అంటే fifty fifty lakhs. Okay
అది నేను ఎక్సెస్ చెప్తున్నా. సో నేను ఎందుకంటే అను ఇప్పుడు ఎఫ్ టూ చూస్తే సెవెంటీ ఫైవ్ డేస్లో చేసాం.
okay
ఈ సినిమాకి మాకు రెండు సార్లు అబ్రాడ్ అవడం వల్ల కొంచెం బడ్జెట్ పెరిగింది.
ఓకే
ఒకేసారి వెళ్ళుంటే చాలా వరకు ఇంకొక రెండు మూడు కోట్లు తక్కువ చేసి ఉండేవాళ్ళం మేము.
ఓకే ఓకే
సో అట్లా కొన్ని ప్లానింగ్లో చిన్న చిన్న
అసలు ప్రాపర్గా perfect pin to pin to pin to pin తీసే డైరెక్షన్కి అసలు ఛాన్స్ ఉండదా అసలు? అటు ఎవరే నేను మిమ్మల్ని కాదు ఎనీబడి అసలు కష్టం.
అది మన బడ్జెట్ అనేది కష్టం అండి, కంట్రోల్లో ఉండదు. ఒక్కొక్కసారి ఒక లొకేషన్ మనం ఒకటి అనుకుని పేపర్ మీద వేసుకుంటాం, వాడు ఇవ్వాలిగా, మనం లక్ష అనుకుంటాం మన బడ్జెట్.
ఓకే అదొకే అదొకే నేను అది సీన్సే సీన్స్ కొన్ని అనవసరంగా తీసి తీసేయడాలా?
అదంటారా, అది ఎయిటీ పర్సెంట్ పాసిబుల్ అండి. మనకి నా సినిమాకి నేను తీసే రష్ మ్యాక్స్ రెండు గంటల నలభై నిమిషాలు ఉంటుంది అంతే. రష్, ఫైనల్ రష్ అంటే ఎడిట్ చేస్తే తీసిన సినిమాని రెండు గంటల నలభై నిమిషాలు అంతకంటే మించి ఉండదు.
ఓకే
సో నేను మహా అయితే ఇరవై నిమిషాలు ఎడిట్ చేస్తాను.
ఓకే ఓకే
సో కాబట్టి <clears throat> స్క్రిప్ట్లోనే మ్యాక్సిమం తక్కువ ఉంటుంది. సో దాన్ని కొంచెం ఎంత తక్కువ చేసుకోవాలనేది చూసుకుంటాం. అంటే two twenty two twenty five దాటి వెళ్ళను నేను ఎప్పుడు, టూ ట్వంటీ ఫైవ్ లేదా మనం ఒక బాహుబలి అంటే మాస్టర్ క్లాస్ తీస్తే ఒక రెండు యాభై మూడు గంటల వరకు.
okay <laughs>
కానీ నేను ఆ రెండు ఇరవై రెండు ఇరవై ఐదుకి
అదే. అండ్ ఇంకొకటి, మీరు ప్రతి సినిమాలో ఆర్టిస్ట్కి యాక్ట్ చేసి చూపిస్తారనేది నాకు తెలుసు బాగా. ఆ, ప్రతి ఆర్టిస్ట్కి చెప్తారా మీరు?
సో మ్యాక్సిమం కథ చేసేటప్పుడే ఆ క్యారెక్టర్ టైమింగ్ అనేది ఫిక్స్ అవుతానండి నేను.
ఉమ్,
అది లేడీ ఆర్టిస్ట్ అయినా ఎవరైనా మగ జెంట్స్ అయినా, సో వాళ్ళకి ఒక మేనరిజం are timing ఒకటి ఫిక్స్ అవుతాం.
ఉమ్, ఉమ్,
సో అది నేను బలంగా నమ్ముతా, సో అది అలా చేస్తే బాగా వర్క్ అవుద్ది అని.
ఉమ్,
సో అది కూడా నేను అవుట్ ఆఫ్ the వెళ్ళి నేను చేయను. ఆ body language, artist body language ఏంటి ఉంటుందో దానికి అటో ఇటో ఉంటుంది, plus one or minus one ఆ దీంట్లోనే ఉంటుంది.
um,
ఫర్ ఎగ్జాంపుల్ ఎఫ్ టూలో రఘుబాబు గారిది సెటిల్గా ఉంటుంది, అంటే ఆయనది ప్లస్ ఫైవ్ అంటే మైనస్ మైనస్ టూ చేసాం,
ఉమ్. అవును. ఓకే.
Settle performance. So దానికి ఒక టైమింగ్ ఉంటుంది. వెంకీ ఏంటి వెంకీ అంతే, బ్లాంక్ ఫేస్తో బయలుదేరదా వెంకీ ఇలాగే ఉంటుంది.
<chuckles>
సో అదొకటి గ్రాఫ్ అనుకుంటాం. ప్రగతి గారిది ప్లస్ త్రీ, ఆవిడ జనరల్గా చేసే దానికంటే ఒక మూడు చే ఎక్కువ చేపిద్దాం, ఏందయ్యా ఇలా ఉంటుంది మీటర్.
ఆ, ఆ, ఆ,
సో అవి తీసుకుంటాం కేర్. సో ఆ బాడీ లాంగ్వేజ్ ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి
ఉమ్. కానీ ఇలా డైరెక్టర్ మొత్తం అందరికి ఆర్టిస్ట్కి యాక్ట్ చేసి చూపించడం వల్ల ఒక ప్రమాదం ఉంది కదా, మొత్తం సినిమా అంతా అనిల్ రావిపూడే కనబడతాడుగా.
లేదుగా. మీకు ఎఫ్ టూ చూసినప్పుడు అలా అనిపించిందా?
ఉమ్. అనిపించలేదు, బట్ అలాంటి ఉమ్, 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 ఉమ్.
ప్రమాదం ఉందంటే అందరూ ఒకలా చేస్తే ప్రమాదం ఉంటుంది, అందరూ డిఫరెంట్గా చేస్తే ప్రమాదం ఉండదుగా. నేను అదే అంటుంది, నేను ప్రగతి గారికి చేస్తే నేను ప్రగతి గారిదే ప్లస్ మైనస్ చేస్తున్నాను కానీ రఘుబాబు గారి తెచ్చి ప్రగతి గారికి నేను పెట్టట్లేదు.
ఓకే
రఘుబాబు గారిది చేస్తే రఘుబాబు గారిదే ప్లస్ మైనస్ ఉంటుంది తప్ప మళ్ళీ రఘుబాబు గారిది ఆలీ గారి టైమింగ్ నేను పెట్టను.
ఓకే
మీకు అందరి టైమింగ్ ఒకటే ఆర్టిస్ట్ చేస్తే మీరు అన్నట్టు అలా వస్తుంది. నేను ఎవరి టైమింగ్ వాళ్ళకే అడ్జస్ట్ చేస్తుంటా అంతే, వాళ్ళకి ట్యూనే అడ్జస్ట్ చేస్తుంటా.
okay okay
జేపీ గారిది రాయాలంటే జేపీ గారి టైమింగ్కి వెళ్ళి రాస్తాం, జేపీ గారిది బ్రహ్మానందం టైమింగ్కి రాస్తే మిస్ ఫైర్.
um. ఓకే
సో అలా వాళ్ళ టైమింగ్ ఏదో పట్టుకుని దానికే రాయాలి. మళ్ళీ నా టైమింగ్ అందరి మీద రుద్దిన ప్రమాదం.
okay
మీరు అన్నట్టు అందరూ ఒకలా కనపడతారు, అందరూ ఒకలా మాట్లాడతారు, అందరి డిక్షన్ ఒకలా ఉంటుంది.
um. ఓకే
నేను నేనే ఒకటి ఫిక్స్ అయ్యి అందరికి ఒకటి ఫిక్స్ చేస్తాను. సో అది నేను అసలు ఎప్పుడు నేను మీరు ఏ సినిమా అన్నా చూసుకోండి, ఐదు నాలుగు సినిమాల్లో అది ఎక్కడ జరగదు.
ఓకే ఓకే
పర్టికులర్ క్యారెక్టర్కి పర్టికులర్ టైమింగ్ వాళ్ళ దానికి తగ్గట్టు సెట్ చేస్తాను.
okay okay.